గోధుమ పిండిని కుక్కర్లో ఉడికించి తయారు చేసుకునే రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దామండి. Hello friends, welcome to Andhra Kitchen. గోధుమ పిండితో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి 2 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. గోధుమ పిండిలోకి కొంచెం ఉప్పు వేసుకొని పిండి మొత్తానికి ఉప్పు పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండిలోకి నీళ్లు పోసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా పిండి అనేది కొంచెం లూజ్గా ఉండేటట్లే కలుపుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను కదండి. 2 కప్పులు గోధుమ పిండికి 2.5 కప్పు వరకు వాటర్ పడుతుంది. ఉండలు లేకుండా పిండిని కలుపుకోవాలండి. పిండిని ఈ విధంగా జారుగా, కొంచెం గట్టిగా కాకుండా ఈ విధంగా జారుగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ తీసుకోండి. కుక్కర్ అయితే మనకి అడుగంటకుండా మాడకుండా ఉంటుంది కాబట్టి కుక్కర్ తీసుకున్నాను. ఈ ప్రెషర్ కుక్కర్లోకి 2 లేదా 3 చెంచాల వరకు కానీ 4 చెంచాల వరకు కానీ నూనె వేసుకోండి. అంటే పిండికి తగ్గట్టుగా నూనె అనేది వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత ఇప్పుడు కలుపుకున్న గోధుమ పిండిని ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ప్రెషర్ కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మనకి పిండి అనేది చక్కగా ఉడికిపోవాలండి. కలుపుతూ ఉండండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుతూ ఉన్నట్లయితే పిండి అనేది చక్కగా ఉడుకుతుంది. ఈ విధంగా పిండి ఉడికిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. పిండి చల్లారిన తర్వాత ఒకసారి పిండిని కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండి అనేది తీసుకొని, ఇక్కడ నేనైతే బటర్ పేపర్ తీసుకున్నానండి. అలా కాకుండా మీరు మనం నూనె పోసుకున్న తర్వాత ఆ నూనె కవర్ ఉంటుంది కదా అదన్నా, లేకపోతే గోధుమ పిండి కవర్ కూడా పిండి కలుపుకున్న తర్వాత ఉంటుంది కదా ఆ కవర్ అయినా తీసుకొని ఆ కవర్కి నూనె రాసేసుకోండి. ఇక్కడ నేను బటర్ పేపర్కి 2 బటర్ పేపర్స్కి నూనె అనేది రాసుకొని పిండి పెట్టుకొని ఈ విధంగా ప్లేట్తో చక్కగా ప్రెస్ చేసుకుంటే మనకి చిన్న సైజ్ చపాతీలాగా తయారవుతుంది. మామూలుగా మనం చపాతీ పిండిని నీళ్లు వేసుకొని కలుపుకుంటాం కదా, అదేవిధంగా ఈ విధంగా ఉడికించి కనుక మనం తయారు చేసుకుంటే మనకి చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా కూడా వస్తాయండి. అలాగే చపాతీలు కూడా తయారు చేయటం అనేది చాలా సింపుల్గా అయిపోతుంది.
ఇలా తయారు చేసుకున్న ఈ చపాతీని ఇప్పుడు ప్యాన్ పైన కాల్చుకుందాము. ఆల్రెడీ కుక్కర్లో ఉడికించుకునేటప్పుడు నూనె వేసుకున్నాం కాబట్టి ఇక నూనె వేయాల్సిన పని లేదండి. మరి మీ అందరికీ చపాతీ పిండిని కుక్కర్లో ఉడికించి తయారు చేసుకున్న ఈ చపాతీ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.